Vijay Tatapudi అనే వ్యక్తి అనేక సంవత్సరాల నుంచి అమాయక క్రైస్తవులను ఫ్రీ బైబుల్స్, మ్యూజిక్ సిస్టమ్, బైక్లు, కార్లు ఒక సంస్థ ద్వారా తక్కువ రేటుకు ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి కొన్ని కోట్ల రూపాయల్లో దండుకున్నాడు. కాబట్టి అమాయక క్రైస్తవులను తన బారి నుంచి తప్పించేటట్లుగా అవగాహన కల్పించడం కోసమే ఈ యొక్క వీడియోని చేయటం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవుల యొక్క వీడియోని అనేకులకు షేర్ చేసి ఎవ్వరూ మోసపోకుండా ఉండాలని మా యొక్క మనవి. ఇట్లు Christian Voice.
Praise lord అన్నా. ఏంటన్నా నన్ను టెన్షన్ పెట్టేస్తున్నారు మీరు?
మీరెందుకన్నా ఎవరెవరితో ఎవరెవరితో ఫోన్లు చేయించేస్తున్నారు?
ఎవరెవరితో చేయించడం అని కాదు, నేను నన్ను నమ్మి ఒక అతను డబ్బులు పంపించాడు, మీరేమో రేపు రేపు అని అన్నారు కదా. అంటే నేను ఎవరో మీరు తెలియకుండా నేను నేను మిమ్మల్ని నమ్మినప్పుడు నాకు వెంటనే మీరు Contact అవ్వాలి కదా.
అవునన్నా,
నాకు నేను మీ ముఖం చూడలేదు, నేను మీ ముఖం చూడలేదు, మీ ఫోటో చూడలేదు, మిమ్మల్ని నమ్మాను, నేను మీ మాటను నమ్మాను నేను.
జరిగింది చెప్పచ్చా? రైట్ రైట్, జరిగింది చెప్పచ్చండి.
అన్నా
జరిగింది చెప్పమంటారా? ఫ్రీగానే ఉన్నారా?
జరిగింది చెప్పమంటారంట, చెప్పండి.
ఫ్రీగానే ఉన్నారా పాస్టర్ గారు?
చెప్పండి అన్న, చెప్పండి. అసలు మీ ఫోటో తెలియదు నాకు, మీ అడ్రస్ తెలియకుండా నేను మిమ్మల్ని నమ్మినప్పుడు
ఎవరితో ఫోన్ చేయించారు కదా ఇప్పుడు కాకినాడ నుంచి.
ఎవరి నుంచో చేయించడం కాదు, మీరు కాకినాడ అని తెలిసాక అన్న మరి ఇట్లా పరిస్థితి, మరి ఇలా పరిస్థితి కదా, మరి అతను సౌండ్ సిస్టమ్ ఇలా వస్తుంది అని అని చెప్పి అని అన్నారు. మరి ఒకవేళ అతని అడ్రస్ ఏమైనా తెలిసేమో కనుక్కోండి అన్న. ఒకవేళ ఆయన ఏమన్నా ట్రాన్స్పోర్ట్ పంపిస్తాక అడ్డుగా ఏమన్నా ఉందేమో, లేదా నన్ను రమ్మంటాడేమో కనుక్కోండి అన్న, లేదన్నా మీరన్నా Contact చేస్తే అవి ఆయన సౌండ్ సిస్టమ్ ఇస్తామేమో, లేదో మీరు ఏదో ఒక విధంగా పంపించండి అని చెప్పి నేను ఫోన్ చేశాను. అతను ఎవరు, అతని ఫోటో ఏంటి అని నన్ను అడిగితే ఫోటో ఏం లేదన్న అంటే, ఫోటో లేకుండా మీరు ఎలా పంపించారు అని అంటే, నా లైవ్ చూస్తూ ఉంటాడు, మాట మనిషిని బట్టి నేను నమ్మానన్నా, అతను అలా చేసేవాడేం కాదు అని అంటే, మరి ఫోటో లేదు ఏమి లేదు అని అంటే నెంబర్ ఉందంటే సరే నెంబర్ ఏమంటే నేను మాట్లాడతాను అని చెప్పి అని అన్నారు.
ఓకే.
నేను అంతకు మించి మీ మీద చెడు అభిప్రాయం ఉన్నవాడిని అయితే నేను వెంటనే యాక్షన్ తీసుకునేవాడిని.
నిన్న మీరు చెప్పారని నేను అన్న పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు మీరు చెప్పారని నేను అన్నాను, అలా అనమాకండి, ఓకేనా? సరే నేను అన్నాను. అక్కడ మీరు కలవలపల్లి అన్నారు కదా, కలవలపల్లిలో పాస్టర్ గారు ఎవరండి? ఆయన్ని అడగండి, నా కోసం చెప్తాడు.
ఎవరు?
మీ బావగారే కదా,
మా బావగారే.
ఆయన్ని అడగండి, నా కోసం చెప్తాడు. నేనేటో ఆయనకి తెలుసు.
నేను మీకు తెలుసా ఆయనకి?
ఆయన చర్చికి నేను వాక్యం చెప్పడానికి వచ్చాను. ఆ చర్చికి ఏదో ప్లాస్టింగ్లు చేయాలంటే ఐదు వేలు ఇచ్చాను.
ఆహా బుజ్జి,
నేనే ఐదు వేలు ఇచ్చాను ఆయన చర్చికి.
తెలిసింది తెలిసింది.
వందనాలు బుజ్జి. అదే మీ చర్చికి, మీ అన్నయ్య వాళ్ళ చర్చికి ప్లాస్టింగ్ చేసుకోవడానికి ఐదు వేలు ఇచ్చాడంట కదా పాస్టర్ గారు, వాకింగ్ చెప్తాకు వచ్చాడంట కదా ఆయనేనంటేనా?
అర్థమైంది అయ్యగారు?
చెప్పిందండి మా మిస్సెస్ చెప్తున్నారు. తెలుసా మా వాళ్ళ చిన్న తెలుసండి మీకు
నేనే, అది నేనే అయ్యగారు.
అండి?
ఆ చర్చికి వచ్చి వాకింగ్ చెప్పి ఐదు వేలు ఇచ్చింది నేనే.
ఆహా, మీరేనా?
ఓకే పాస్టర్ గారు.
నేను చెడు అభిప్రాయం కాదు మీ మీద.
నాకు పాస్టర్ గారు, నాకు మీది రూపాయి కాసు కూడా నాకు వద్దు, పావలా కూడా నాకు వద్దు.
అయ్యో, నేను ఒకటి చెప్తా వినండి అన్నా. అన్నా మీ పేరు కూడా నాకు తెలియదు. నేను మిమ్మల్ని నమ్మాను. ఏ విధంగా నమ్మాను? నువ్వు మోసం చేసావని అంటలేదు.
ఓన్లీ నమ్మకం మా
ఒకటి నా మాట వినండి పూర్తిగా. నేను మిమ్మల్ని చెడు, నువ్వు చెడ్డోడివి అని అంటలేదన్న, తప్పు అది. మీరు నాకు, నేను మిమ్మల్ని నమ్మి నేను పంపించాను.
కరెక్టే.
ఎందుకంటే నేను వాళ్ళకి ఫోన్ ఎందుకు చేశానంటే, మీరు ఫోన్ చేయట్లేదు, ఎన్నిసార్లు ఫోన్ చేశాను. కాకినాడ అంటున్నారు, మీరు మీటింగ్స్ అంటున్నారు, అటు ఇటు అడవుడు ఆయన దగ్గరే నాకు తెలుసు, ఆ భాష గారు తెలుసు కాబట్టి అన్న మీరు కొంచెం ఆయన్ని దగ్గర అవ్వి.
ఎవరన్నా పాస్టర్ గారు ఎవరైనా ఎక్కడ?
ఒప్పాడా
ఓకే ఓకే. అయితే పాస్టర్ గారు,
అన్న చెప్పండి.
మీకోసం నాకు మీ బావగారు ఎప్పుడో చెప్పారు. అయితే ఈలోగా మీరు నేను ఈ పోస్ట్ పెట్టడం, మీరు నన్ను Contact అవ్వడం అంతా దేవుడి కృపలో జరిగింది, అది పక్కన పెడతాను. అయితే జరిగింది ఏంటంటే, ఒకడు ఇలాగే పదివేలు ఇచ్చాడు. పదివేలు మొన్నే రీసెంట్గా సౌండ్ సిస్టమ్ కోసం. ఈలోగా మీరు పదివేలు ఇచ్చారు. నా దగ్గర ఉన్న సౌండ్ సిస్టమ్స్ మొత్తం నాలుగు.
మరి పది ఉండి అన్నారు మీరు.
వినండి పాస్టర్ గారు, మొత్తం నాలుగు.
చెప్పండి చెప్పండి.
నాలుగు అయితే నేను పుట్టపర్తిని మంచిర్యాల పంపించాను, మొత్తం పదకొండు సిస్టమ్స్. ఇంకా ఫైనల్గా నాలుగు ఉన్నాయి. ఈ నాలుగులో మీరు పదివేలు ఇచ్చారు, మిగతా పదివేలు తర్వాత ఇస్తానన్నారు.
అవునవును.
వేరే పాస్టర్ గారు పదివేలు ఇచ్చాడు. నేను రేపు మార్నింగ్ కల్లా వస్తుందండి అని చెప్పేశాను మీకు చెప్పినట్టే. ఈలోగా నేను రాయగడ అని తణుకు డేట్స్ ఇచ్చాను. ఈ రెండాటికి నేను వెళ్ళి పొల్ల పాస్టర్ గారులే కదా ఆగుతారు కదా అని నేను వెళ్ళా. మా చర్చిలో పిల్లలకు అప్పగించి. ఈలోగా ఏం జరిగిందంటే,
చెప్పండి.
పలానా విజయ్ కుమార్ అన్న వాడు పక్కా మోసగాడు, పదివేల రూపాయలు నా దగ్గర ఇచ్చుకున్నాడు సౌండ్ సిస్టమ్ ఇస్తానని, ఈ రోజుకి ఇవ్వలేదు, వాడంత మోసగాడు ఇంకొకడు లేడు, నమ్మకండి ఆయన ఏకంగా నా మీద లైవ్ ఇచ్చారు. నిన్న
అవునా?
నిన్న నా మీద లైవ్ ఇచ్చారు.
నువ్వు ఇచ్చింది కాకుండా మొత్తం అన్ని గ్రూపులకి నా ఫొటోస్తో సహా పెట్టారు. మరి అది అది మీ దగ్గరకు కూడా వచ్చే ఉంటుందని చెప్పి నేనేం చేశానంటే
లేదు లేదు లేదు, నేను నా దగ్గరికి అలాంటి ఫోకస్ ఏమి రావు. ఒకటేంటంటే నేను నమ్మాను కాబట్టి నేను ఒకవేళ నిన్న ఆయన చెప్పాడు మనోడు పాల్ ఇవాంజలిస్టు మనోడే మరి చెప్పాడు ఇలా రాయగడ వెళ్ళాడు అని అని చెప్పి అని అంటే సరేలే అన్న మీటింగ్స్కి వెళ్ళాడేమోలే మరి ఆయన పంపిస్తాడు, కనీసం ఫోన్ ఎత్తి నాకు సమాధానం చెప్తే నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది కదా అని.
ఓకే అయితే బ్రదరు ఇంకా పోస్ట్ మీకు కూడా వచ్చే ఉంటుందని చెప్పి ఇంకా నేను ఏం చేయాలో తెలియక, ఏమి సమాధానం చెప్పాలో తెలియక,
చెప్పండి చెప్పండి అన్న. నా దగ్గర రాలేదు. అలా వస్తే నేను
అదిగా ఇంకా సమాధానం ఏం చెప్పాలో తెలియక నేను సతమతం అవుతా నిన్న విజయవాడ కమిషనర్ దగ్గరికి వెళ్ళాం. నేను మా లాయర్ని తీసుకుని నేను చేస్తున్నటువంటి యారిటీ అన్నీ పట్టుకుని విజయవాడ కమిషనర్ దగ్గరికి వెళ్ళి ఆయన మీద కంప్లైంట్ ఇచ్చి వచ్చాను. ఈలోగా జరిగింది ఏంటో చెప్పనా? దేవుని స్తోత్రం.
చెప్పండి అన్న.
బండి మీద వారు రోడ్డు వారి నుంచి వెళ్తున్నాడు స్లోగా, వెనకాల కారు వచ్చి గుద్దింది, కాలు చెయ్యి విరిగిపోయింది.
ఎవరికి?
నా మీద పోస్ట్ పెట్టినాడు.
ఓహో లేదు.
ఎవడైతే పోస్ట్ పెట్టాడో ఆడికి నిన్న జరిగింది.
అయ్యయ్యో.
విజయవాడ మంగళగిరిలో రోడ్డు వారి నుంచి వెళ్తుంటే కారు వచ్చి గుద్దిందంటే కాలు చెయ్యి విరిగిపోయింది, దరిద్రం వదిలిపోయింది. ఒక రోజు కూడా కనిపెట్టకుండా నా మీద అన్యాయంగా పోస్ట్ పెట్టాడు పాస్టర్ గారు.
తప్పు కదా, తప్పు కదా. మీరు మీరు నేను ఒకటి చెప్పను, అతను మీ ఫోటో తెలుసు, మీరు తెలుసు, మీరు నా ఫోటో తెలీదు, మీ అడ్రస్ తెలీదు.
అన్యాయంగా పెట్టాడు పాస్టర్ గారు.
నేను మిమ్మల్ని నమ్మాను, మీరు నన్ను చూసి నేను మిమ్మల్ని ప్రత్యక్ష.
మీ మీ బావగారికి మీ బావగారికి తెలుసు నా కోసం. చదువుకునే పిల్లలకు మేము సైకిళ్ళు ఇస్తాం.
ఓకే అన్న, కరెక్టే. అవన్నీ నేను ఇప్పుడు మీరు నేను మొత్తం అన్నమంతా చూడాల్సిన పని లేదు.
చెప్తున్నా మీకు చెప్పాలి గారు, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను.
లే నేనేంటంటే అన్న సింపుల్గా ఒక మాట ఏంటంటే, ప్రేయర్ టైం అవుతుందిలే, పది గంటలకి మనకు ప్రార్థన.
ఓకే, మళ్ళీ నెక్స్ట్ టైం మాట్లాడదాం అయితే తర్వాత.
నేను చెప్పేది వినండి. ఇప్పుడు ఈ గొడవ ఏం చేశారు నాకు చెప్పండి. మరలా నేను రాత్రికి బయలుదేరి సికింద్రాబాద్ వెళ్తా మీటింగ్స్కి.
ఈ రా మళ్ళీ ఎప్పుడు వస్తారు?
నేనా అంటే నాకు ఇక్కడ రేపు ఈరోజు రాత్రి నుంచి కలవలపల్లిలో ఉపవాస ప్రార్థనలు, ఈ సిస్టమ్ అక్కడ పెడదాము అని చెప్పేసి అన్న ఉద్దేశంతో నేను దానికోసం ప్రయత్నిస్తున్నా.
ఓకే,
ప్రజెంట్ మన దగ్గర సిస్టమ్ తీసుకోవాలని బయట నుంచి పదివేలు అడుగుతున్నారు. ఈ మూడు రోజులు ఉపవాస కూటాలు బావగారి.
ఒక పని చేస్తారా?
చెప్పండి.
మీకు హోప్ ఉంటేనే, లేకపోతే వద్దు. అది మీకు నమ్మకం ఉండి హోప్ ఉంటేనే, లేకపోతే వద్దు.
చెప్పండి.
ఒక ఆటో పెట్టి పంపించానా?
ఆటోకా? ఆటోకి పంపిస్తే అక్కడి నుంచి ఇక్కడికి ఎంత తీసుకుంటారు?
ఓ రెండు వేలు తీసుకుంటాడు.
రెండు వేలా? బాబా ట్రాన్స్పోర్ట్లు వేస్తా అన్నారు మీరు.
మీకు ట్రాన్స్పోర్ట్ ఇప్పుడు వేసినా ఈ సాయంకాలానికి అందవు పాస్టర్ గారు.
రేపటికన్నా వస్తాయా మరి?
ఏమో అది నాకు తెలియదు మరి. ఆటోకి వేసేయమంటే ఆటోకి వేస్తాను.
రెండు వేలు ఇస్తావా ఆటో?
ఓకేనా పాస్టర్ గారు?
సరే, రెండు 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 సెట్లు పంపించేస్తారా?
మీకు రెండు కలిపి వేస్తాను, ఇచ్చేసుకుంటారా? ఓకే,
సరే పంపించేయండి.
పంపించేయమంటారా?
ఆటోకి పంపించేయండి, కొంచెం తగ్గించండి, పదిహేను వందలకి అలా మాట్లాడి ఏదో విధంగా పంపించేయండి.
నేను బేర పడతాను, నేను అడుగుతాను. ఓకే పాస్టర్ గారు,
ఓకే ఓకే అన్న.
నేను అడిగి మాట్లాడి మీకు పంపిస్తాను. మీరు మాత్రం సెపరేట్ టెన్షన్ పడకుండా.
నేను మీరు మనసులో ఒకటి పెట్టుకోండి, మీరు మనసులో ఒకటి పెట్టుకోండి, ఎవరు బోగస్ నేను విన్ను, నేను నిన్ను నమ్మాను, మీరెవరో నాకు తెలియదు, ఎందుకంటే నేను నేను బైబిల్ పరంగా వెళ్తా.
ఓకే అండి. ఓకే. పాస్టర్ గారు ఉన్నారండి అక్కడ? పాస్టర్ గారు ఉన్నారా అనుకుంటున్నాను.
ఆహా లేరు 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 వాళ్ళు ఈరోజు రాత్రి నుంచి ఉపవాస ప్రార్థనలు. ఇప్పుడు వాళ్ళ ఉపవాస ప్రార్థనలకు నేను ఉండాలా? ఈరోజు ఏమో నాకేమో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ అవి అక్కడ మీటింగ్స్ నాకు మే నెలలో బుక్ అయినాయి.
ఓకే ఓకే
ఇక ఏదైనా మొత్తం నేనే దగ్గరుండి చూసుకుంటాను, సిస్టమ్ నేనే పురమాయించేవాడిని అనమాట. రాత్రి నుంచి ఇక నేను ఉప్పు నాకు ఫేస్బుక్లో మీ ద్వారా పరిచయం అయిన రాత్రి ఆయనకు ఫోన్ చేసి నాకు మిక్సరు సిస్టమ్ కావాలి అని అంటే, అన్నయ్య నీకు రోజు చెప్తాను అని చెప్పి అని అన్నాడు.
ఓకే
నాకు టెన్షన్ పెట్టేశారు మీరు, నాకు నేను ఎప్పుడు పడలేదు అంత టెన్షన్ నేను.
okay.
అందుకని మాకు ఒక్క మాట ఫోన్లో చెప్తే నాకు కొంచెం బాగుంటుంది.
నిన్న జరిగినటువంటి సిచ్యువేషన్ అది పాస్టర్ గారు, అందుకే నేను కొంచెం అన్ని పక్కన పెట్టి నా పనిలో.
సరే మీరు అన్నా మీరు పంపించేయండి, ఆటోలో పంపించేయండి.
ఓకే పాస్టర్ గారు, మంచిది.
నాకు సాయంత్రం కల్లా పంపించేస్తారా?
మా పంపించేస్తాను ఖచ్చితంగా.
ఎన్నింటికల్లా వస్తాయి?
అది నేను ఇంకా చెప్పలేను పాస్టర్ గారు, ఇక్కడ మాట్లాడుకున్నాం కదా, నేను మాట్లాడి ఆటోది మాట్లాడి మీకు ఫోన్ చేస్తాను.
సరే సరే,
మీ ప్రార్థన ఎన్ని గంటలకు అవుద్ది?
నాకు పన్నెండింటికల్లా అయిపోతుంది.
ఓకే, ఆ టైంకి ఫోన్ చేస్తాను.
సరే సరే, ఓకే.
ఉంటా పాస్టర్ గారు. మీరు ఇంకెవరైనా నాకు ఫోన్ చేయొద్దని చెప్పండి.
నేను చెప్తాను నేను చెప్తాను నేను చెప్తాను.
ఓకే పాస్టర్,
నా కాలు కొంచెం లిఫ్ట్ చేయండి.
ఓకే అండి, ఓకే ఓకే.
ఓకే.
వందనాలు పాస్టర్ గారు.
ప్రైజ్ అన్న, ప్రైజ్ లార్డ్.
హలో పాస్టర్, వందనాలు పాస్టర్ గారు. బయలుదేరండి, వస్తుంది ఈరోజు బయలుదేరుతుంది ఆటో. మీరు తొమ్మిది గంటలకల్లా ఇక్కడ బయలుదేరితే అతని నెంబర్ అయ్యి మీకు WhatsApp చేస్తాను.
అయ్యో పొద్దు
హలో, తొమ్మిది గంటలకల్లా బయలుదేరుతుంది, అతని నెంబర్ అవన్నీ మీకు WhatsApp చేస్తాను.
సరే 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 సరే
వస్తుంది ఆటో బయలుదేరుతుంది.
సరే
ఆగండి చేస్తాను, ఒక్క టూ మినిట్స్ ఆగండి, ఒక్క టూ మినిట్స్ ఆగండి పాస్టర్ గారు, నేను చేస్తాను.
అన్నా
ఒక Two minutes.
Okay okay. Hello
pastor గారు వందనాలు పాస్టర్ గారు.
వందనాలు అన్న. బయలుదేరింది ఆటో.
పంపిస్తున్నాం, ఇక ఆటో కోసం వెయిటింగ్, వస్తున్నాడు అబ్బాయి, బయలుదేరాడు.
అదేంటి తొమ్మిదింటికే పంపించేస్తా అన్నారు,
హలో, మీకు పన్నెండు గంటల కల్లా చేస్తాడు.
పన్నెండింటికల్లా?
పన్నెండు వచ్చేస్తాయి.
ఓకే ఓకే, చాలా
నేను అబ్బాయి కోసం వెయిటింగ్. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గర ఉన్నాను. అవి పంపించేసి నేను ఇప్పుడు బయటకు వెళ్ళాలి.
సరే అన్న, సరే సరే. ఆటో అతని నెంబర్ కూడా నాకు మెసేజ్ పెట్టండి.
అన్నీ మీకు పెడతాను.
సరే సరే. ప్రైజ్ లార్డ్ అన్న, ఏం చేస్తున్నారు?
అయ్యారు అయ్యారు ఒక ఆట అతనికి ఫోన్ చేశాను. చర్చి అది ఇవాళ మొదటి ఆదివారం ప్రభుత్వాలు కదా, అది చూసుకుని ఇప్పుడు వస్తాను, నా దగ్గరికి రెండు గంటలకు వస్తానండి అన్నాడు. వచ్చిన తర్వాత మీ నెంబర్ అతనికి ఇచ్చి ఆటోకి ఎక్కి పంపిస్తాను. సో if you don't మీరు ఏమనుకోవద్దు, ఒక సెట్ పంపిస్తున్నాను
చెప్పండి. ఒక సెట్ ఏంటి,
అయ్యారు.
రెండు అన్నారు కదా?
రెండు అన్నాను, ఇప్పుడు ప్రజెంట్ ఒక సెట్ పంపిస్తున్నాను, తీసుకోండి ఫస్ట్ గారు.
అయ్యా రెండు పంపించేయండి అన్న,
అయ్యారు
రెండు పంపించేయండి. ఒకటైతే ఎలాగా, రెండు కదా ఆర్డర్ పెట్టింది మీరే కదా, రెండు ఉన్నాయని చెప్పి అన్నారు.
అవును రైటే, నేనే ఒప్పుకుంటున్నాను కదా, నేనే చెప్పింది. కానీ కొంచెం నేను ఒక సెట్ వేస్తున్నాను.
మరి
ఆటో కిరాయి కూడా పదిహేను వందలే.
అయ్యా రెండు పంపించేయండి అన్న, మళ్ళీ బాడుగా పదిహేను వందలు, రెండు సెట్లు పంపించేయండి. ఉన్నాయి అన్నారు కదా మీరు, ఉన్నాయి అన్నాడు కదా.
ఇటువంటి మేము పాస్టర్ గారు ఏమనుకోవద్దు, ఒకటి పంపిస్తున్నాను తీసుకోండి
అదేంటి అన్న మళ్ళీ అలాగ అంటున్నారు?
అన్నది. ఏం కాదు పాస్టర్ గారు, if don't ఒక్కసారి కొంచెం అర్థం చేసుకోండి. ఆ ఒక్క సెట్ మీకు పంపిస్తున్నాను, మీకు మాట రానవ్వకుండా దయచేసి అందాక పాస్టర్ గారికి అప్పగించండి. ఈలోపు ఇంకో సెట్ మరలా నేను ట్రాన్స్ఫర్ చేస్తాను అండి.
ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా ఒకటి ఆర్డరు, మరి అది ఎలాగ మరి అతనికి అందజేయాలి? అతనేమో దాని మీద పెట్టుకున్నాడు, ఇప్పుడు ఇదేమో వీళ్ళకి ఇవ్వాలి కదా.
ఇది ఎవరికి ఎమర్జెన్సీ అనుకుంటే వాళ్ళకి ఇచ్చండి అయ్యారు.
ఇప్పుడు రెండు ఉన్నాయి అన్నారు కదా.
రెండు కాదు అయ్యారు, రెండుగా నాలుగు ఉన్నాయి, లేవనట్లేదు. బట్ ఇక్కడ కొంచెం పరిస్థితులు వేరేలా ఉన్నాయి, అందువల్ల నేను అంతకు ఒకటి.
పరిస్థితులు కాదన్న, మీరు మీరు రెండు అన్నారని చెప్పి నేను అప్పటికప్పుడు పురమాయించానా, ఇంకో సెట్ ఉంది అన్నారనే కదా నేను అమౌంట్ పంపించింది నేను మీకు. మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి మీరు.
అయ్యా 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 మిమ్మల్ని అర్థం చేసుకున్నాను కాబట్టి నేను
మీరు డబ్బుల కోసం ఆలోచించొద్దు. మీరు అవి ఆ సెట్ ఇక్కడికి వచ్చిన వెంటనే నేను అమౌంట్ పంపించేస్తాను మీకు, నెల కూడా పట్టదు ఆ డబ్బులు కూడా. మీరు ఒకవేళ డబ్బుల కోసం
నెల నాకెందుకండి, ఎలాగ ఇచ్చింది రెండు రోజులు, ఎలా రెండు రోజులు ఎలాగ ఇచ్చేస్తారు మీరు, ఎవరంటలేదు. సో నేను డబ్బుల కోసం కదా ఆలోచిస్తా అయ్యారు.
లేదన్నా, మీరు పంపించేయండి. రెండు ఇస్తానని అన్నారు కాబట్టి మీ నోటి నుంచి వచ్చిన దాన్ని బట్టి పంపించేయండి. ఎందుకంటే వాళ్ళు హోప్స్ పెట్టుకున్నారు వాటి మీద. ఏంటంటే సేవకులకి అదే కదా ఆధారం.
పాస్టర్ అయ్యారు, పాస్టర్ అయ్యారు ఒక మాట అయ్యారు, నేను డబ్బులు అన్న ఆలోచన నా దగ్గర లేదు, నేను కొంచెం పరిస్థితిని బట్టి అందుకు ఇప్పుడు ఒకటి వేస్తున్నాను అయ్యారు అని చెప్తున్నాను.
పరిస్థితిని కాదు, ఇప్పుడు నేను నేను అబద్ధికుడిని అవుతాను ఇప్పుడు, అందుకని నా మాట పోతుంది.
అయ్యో నేను అయ్యారు నేను ఇవ్వనట్లేదు అయ్యారు.
ఇప్పటికే నేను ఇవ్వనని అంటాం కాదు, ఇప్పుడు ఆడితో పాటు పంపించేయన్నా. నాకు మీకు వందనాలు, ఎందుకంటే మీ మాట పడినా, నాకు చాలా మాట మీద నిలబడే వ్యక్తిని నేను.
మాట కోసం ప్రాణమైన ఇచ్చే వ్యక్తిని నేను, నన్ను అర్థం చేసుకోండి.
అయ్యో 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 అయ్యా బాబాయ్, అంత మా అంత మాట వద్దు పాస్టర్ గారు.
మాటే మనకి ఇప్పుడు నీకు నాకు మాట కుదిరింది ఇక్కడ. నువ్వు నా ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో నువ్వు చూస్తున్నావు, కానీ నేను ముక్కు మొహం కూడా మిమ్మల్ని చూడలేదు నేను.
అయ్యా నా ఫోటోలు పెడుతున్నాను చూడండి అయ్యగారు ఇప్పుడే.
అయితే ఒకటి గుర్తు అర్థం చేసుకొని, మీ నోటి నుంచి వచ్చిన మాట సేవకుడు కాబట్టి నీ నోటి నుంచి వచ్చిన దాన్ని బట్టి నేను దానికి బదులు వచ్చాను.
అవును అయ్యగారు.
నేను ఒకదానికే పెట్టుకున్నాను, మీరు ఇంకోటి ఎగస్ట్రా ఉంది పాస్టర్ గారు దానికి కూడా చూడండి అని అంటే నేను అప్పటికప్పుడు తర్జన భర్జన పడి అమౌంట్ అరేంజ్ చేసి మీకు అప్పటికప్పుడు స్పాట్లు పంపించాను. మీ నోటి నుంచి రెండు అని వచ్చినాయి కాబట్టి పంపించాను. అమౌంట్ విషయంలో మాత్రం ఏమో నేను ఎక్కడికి వెళ్ళిన అడ్రస్ మొత్తం నీకు తెలుసు.
అయ్యో బాబోయ్, ముక్కు ముఖం తెలియదు నాకు డబ్బులు ఇచ్చారు మీరు. మీకు డబ్బులు ఎక్కడ పోతాయండి బాబు?
నేను అదే అంటున్నానా, ఇప్పుడు నాకు మాట రాకూడదు అందుకని ఆల్రెడీ నేను ఆ పిల్లోడికి చెప్పాను, ఈరోజే వస్తా అన్నాడు.
డబ్బులు కాదు పాస్టర్ గారు,
నేను అవి వచ్చాక నీకు ఫోన్ చేస్తాను రా తమ్ముడు అని చెప్పాను నేను మా వాడికి.
మీ దగ్గర ఎక్కడ పోతాయి అయ్యారు డబ్బులు? డబ్బుల కోసమే కాదు
నేను అదే అంటున్నా, నేను మాట కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తిని నేను. నాకు నన్ను అర్థం చేసుకోండి ఇంక మీరు అంతే. మాట ఇచ్చాను అక్కడ నేను. నా దగ్గర సిస్టమ్ ఉంది, నా దగ్గర సిస్టమ్ కాదు, నేను అలాంటి వాటి మీద ఆశపడను. నేను ఎక్కువగా మంచి క్వాలిటీ.
అయ్యా. అయ్యా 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 మీ అయ్యారు మీరు వాడే మైక్ని బట్టి చెప్పొచ్చు మీ దగ్గర ఉందో లేదో. అట్లా అనకండి. అట్లయితే ఇప్పుడు నా దగ్గర రెండు సబ్బులు ఉన్నాయి, నాలుగు టాపులు ఉన్నాయి, నా దగ్గర పవర్ యాంప్ ఉంది,
అసలు నేను హౌసే బ్రాండెడ్ వాడిను అసలు నేను, ఎందుకంటే ఎదుటి వాళ్ళ కొరకు.
నా దగ్గర బేటా బేటా ఫిఫ్టీ ఎయిట్ మైక్ ఉంది నా దగ్గర. నేను సేవకులకు ఇచ్చే సిస్టమ్ నా దగ్గర కూడా హై క్వాలిటీ ఉన్నాయి పాస్టర్ గారు, నా దగ్గర కూడా.
నేను
కాకపోతే ఏంటంటే ఇంత హై క్వాలిటీ వాడుకునే తీసుకునే సేవకులు ఎవరు లేరని చెప్పి నేను ఓన్లీ హౌజానే పెట్టాను.
అవునవును
ఓకే అయ్యారు. లేదంటే ఇప్పుడు ఓసన్న వాళ్ళు వాడే బేటా ఫిఫ్టీ ఎయిట్ మైక్ నా దగ్గర ఉంది, పంపించమంటారా మీకు గిఫ్ట్గా?
అవును పంపిస్తానంటే ఇంకా అంతకు మించి ఏమవుతుంది, ఏమన్నా వద్దంటే దేవుని సేవకేగా వాడేది అది, మన పర్సనల్గా ఉన్న వాడతాం.
అది బేటా ఫిఫ్టీ ఎయిట్ ఉంది నా దగ్గర, పంపించమంటే పంపిస్తాను మీకు.
పంపించండి పంపించండి, మీ దేవుని సేవ కొరకు ప్రాణమైన ఇచ్చే వ్యక్తిని నేను.
బట్ ఏంటంటే నేను ఎప్పుడు కూడా నాకు ఈ రోజే కదా ఆ రోజు కాదు, ఎప్పుడు నాకు గౌరవమే పాస్టర్ గారు.
అవునవునన్న, ఓ తమ్ముడు కూడా నా దగ్గరకు వచ్చాడు, నీతో చార్జ్ చేసినాడు ఇందాకే.
అయ్యారు
అందుకని అన్న నా రెండు సెట్లు పంపించేయండి, ఎందుకంటే నేను మాట పడే వ్యక్తిని కాదు
సరే ఒకసారి నేను మీకు మళ్ళీ ఫోన్ నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను, వెయిట్ చేయండి.
మీరు. ఇంకా కాదు కాదు ఇంకా మాట కాదు అన్న.
పాస్టర్ గారు ఒక్కసారి నేను మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను ఉండండి.
సరే చేయండి. హలో,
పాస్టర్ గారు వందనాలు. పాస్టర్ గారు
వందనాలు నాయన. నువ్వు వచ్చేసిందని అన్నావు, ఏది?
ఇక నేను ఇందాక మీ చేతుడికి చర్చిలో ఉన్నాను అయ్యగారు, అందుకే కట్ చేశాను. అదే ఎప్పుడు అయ్యింది మాది, ఒక గంట అవుతుంది మా చర్చ అయ్యంటే. ఓకే అయ్యారు, ఆటో పదిహేను వందలకు పెట్టాను.
రెండు వేలైనా ఇస్తాను, పంపించు నాయన.
ఓకే అయ్యారు, ఓకే మీరు ఇవ్వద్దులేండి, నేను ఇచ్చేస్తున్నాను లేండి. ఓకే అయ్యారు,
ఎప్పటికి వస్తుంది ఆటో? ఎప్పటికి వస్తుంది ఆటో?
ఈ నైట్కి పంపించమంటారా, తెల్లవారుజామున పంపనా?
అయ్యా నువ్వు పంపించు, నువ్వు ఇప్పుడు సాయంత్రం కల్లా పంపిస్తా అన్నావు కదా.
అది సాయంకాలం అంటే నేను చర్చిలోకి వెళ్ళాను అయ్యారు, అందుకని తెల్లవారుజాము ఉదయానికల్లా పంపిస్తాను అయ్యారు.
తెల్లవారుజామున ఉదయాన్నే అంటే ఎలాగ పంపిస్తావు, ఎక్కడికి వస్తాయి అవి?
పంగిడి వస్తుంది అయ్యారు. మీ నెంబర్ ఇస్తాను, అతని నెంబర్ మీకు WhatsApp చేస్తాను. డ్రైవర్ నెంబర్ మీకు పెడతాను, మీ నెంబర్ అతనికి ఇస్తాను. పంగిడి వచ్చి మీకు ఫోన్ చేస్తాడు.
సరే సరే
అట్లా బిల్లు గట్రా అన్నీ అతనికి అప్పగించి పంపిస్తాను అయ్యారు.
సరే సరే అన్న.
ఒక సెట్ అయ్యారు.
ఒక సెట్ ఏంటి మళ్ళీ మళ్ళీ ఒక సెట్ అంటున్నావు?
అయ్యారు ఒక సెట్ పంపిస్తాను, తీసుకోండి అయ్యారు.
అదేంటన్న అలా చేస్తున్నావు, రెండు పంపిస్తాను అన్నావు కదా ఇప్పుడు. ఇప్పుడు
అన్నా నేను ఎలాగా చేయలేదన్నా, మీకు మళ్ళీ ఒక టూ త్రీ డేస్లో ఇంకో సెట్ వచ్చేస్తుంది.
సరే సరే పంపించండి. సరే
ఓకే అండి, వందనాలండి.
మైక్ పంపిస్తానన్నావు బేటా.
పాస్టర్ గారు హలో,
ఏంటి అసలు ఏం చేసావు నా గొడవ?
ఏం చేయలేదు పాస్టర్ గారు, ఇవాళ ఒక్కరోజు ఆగండి, రేపు డబ్బులు వేస్తున్నాను.
కాదు నువ్వు ఇలా నమ్మావు, ఇలా చేసావు ఏంటి?
పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు ఇంకొద్దు, ఏమి నన్ను అనొద్దు, మీరేం బాధపడకండి. ఇవాళ ఒక్కరోజు ఆగండి, అందుకే మీ ఫోన్ ఎత్తట్లేదు. ఇవాళ ఆగండి, రేపు రేపు డబ్బులు వేస్తున్నాను, మీరు ఇంకా ఆగండి పాస్టర్ గారు, ఇంకేం మాట్లాడొద్దు.
నాకు ఇప్పుడు ఇప్పుడు
ఇవాళ ఒక్కరోజు ఆగండి, రేపు డబ్బులు వేస్తాను.
సరే సరే.
అదే ఓకే ఇది.